రెండు తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగ నియామకాల కోసం ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు, డిఎస్సి టెట్కి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థుల కోసము సైకాలజీ మీద ఎక్కువ ప్రాబబిలిటీ అడగడానికి ఎక్కువ ప్రాబబిలిటీ ఉన్నటువంటి క్వశ్చన్స్ని ఇక్కడ చర్చించడం జరిగింది. ఇవి రిపీటెడ్గా అడిగిన క్వశ్చన్స్, తర్వాత ఇంపార్టెంట్ బిట్స్ అండ్ ఎక్కువ అడగడానికి స్కోప్ ఉన్నటువంటి బిట్స్ ఇక్కడ చర్చించడం జరిగింది. ఒకసారి ఈ బిట్స్ని మనము పరిశీలిస్తే, అంశం వచ్చేసి మనోవిజ్ఞాన శాస్త్ర స్వభావము పద్ధతులు. మనోవిజ్ఞాన శాస్త్ర స్వభావం పద్ధతులు. ఫస్ట్ బిట్ ఏంటంటే, మనోవిజ్ఞాన శాస్త్రం ప్రారంభంలో దేనిని అధ్యయనం చేసింది? 1 వ్యక్తి అధ్యయనమా, 2 ఆత్మ అధ్యయనం, 3 సమాజం అధ్యయనం, 4 పైవన్నీ. So the right answer is option B ఆత్మ అధ్యయనం. సో మొదట మనోవిజ్ఞాన శాస్త్రం ప్రారంభంలో ఆత్మ అధ్యయనాన్ని చేసింది. తర్వాత రెండవది, అంతఃపరీక్ష పద్ధతిని ప్రవేశపెట్టిన వారు ఎవరు? A Wundt, B William James, C Augustine, D Froebel. So the right answer is C Augustine. The right answer is C Augustine. తర్వాత మూడవ బిట్, స్వతంత్ర చరాలు ఎల్లప్పుడూ ఎవరి ఆధీనంలో ఉంటాయి? ఏ ప్రయోజ్యుడు, బి ప్రయోక్త, సి వచ్చేసి ఏ బి రెండు ప్రయోజ్యుడు ప్రయోక్త, డి అన్న డి బి ఆప్షన్ వచ్చేసి ఎవరి ఆధీనంలో ఉండవు. సో the right answer వచ్చేసి బి ప్రయోక్త. రైట్ ఆన్సర్ వచ్చేసి బి ప్రయోక్త. నెక్స్ట్ నాలుగోది, నిర్దిష్ట నాడీ శక్తుల సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? నిర్దిష్ట నాడీ శక్తుల సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? John Dewey, Johannes Muller, Galton, Aristotle. So the right answer is Johannes Muller. Right answer is Johannes Muller. ఈయన నిర్దిష్ట నాడీ శక్తుల సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తి. తర్వాత ఐదవది, మానవ శాస్త్ర ప్రయోగశాలను ప్రయోగించింది ఎవరు? మానవ శాస్త్ర ప్రయోగశాలను ప్రయోగించింది ఎవరు? A Stanley Hall, B Galton, C Skinner, D Wundt. So the right answer is B Galton. Right answer is B Galton. తర్వాత ఆరవ ప్రశ్న, క్రీడా విధానాన్ని ప్రవేశపెట్టిన వారు ఎవరు? So option A John Dewey, B Froebel, C Rousseau, D Pestalozzi. So ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి C Rousseau. So correct answer వచ్చేసి సి రూసో. ఆ క్రీడా విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి రూసో. తర్వాత ఏడవది, అనువంశికతకు ప్రజ్ఞకు గల సంబంధాలపై అనేక ప్రయోగాలు చేసిన వారు ఎవరు? అనువంశికతకు ప్రజ్ఞలకు గల సంబంధాలపై అనేక ప్రయోగాలు చేసిన వారెవరు? A Wundt, B Darwin, C Galton, D Mendel. So the right answer is C Galton. So right answer is C Galton. తర్వాత ఎనిమిదవ దాంట్లో శిశు అధ్యయన పద్ధతులను రూపొందించిన వారు ఎవరు? శిశు అధ్యయన పద్ధతులను రూపొందించిన వారు ఎవరు? A Galton, B Stanley Hall, C Froebel, D Montessori. So the right answer is Stanley Hall. B is the right answer, Stanley Hall. తర్వాత తొమ్మిదో ప్రశ్న, మన రోగ విధానం అని దేనిని పిలుస్తారు? మనోరోగ విధానం అని దేనిని పిలుస్తారు? మనోరోగ విధానం అని దేన్ని పిలుస్తారు? ఆరోగ్య మనోవిజ్ఞానం, బి యోగా మనోవిజ్ఞానం, సి చికిత్సా మనోవిజ్ఞానం, డి మనోమూతి శాస్త్రం. సో ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి చికిత్సా మనోశాస్త్రం, ఆప్షన్ సి చికిత్సా మనోశాస్త్రం. తర్వాత 10వ ప్రశ్న, పరిశీలించే వ్యక్తి పరిశీలింపబడే వ్యక్తి ఒక్కరే అని తెలిపే పద్ధతిని ఏమంటారు? పరిశీలించే వ్యక్తి పరిశీలింపబడే వ్యక్తి ఒక్కరే అని తెలిపే పద్ధతిని ఏమంటారు? ఆప్షన్ ఏ వ్యక్తి చరిత్ర పద్ధతి, అంతః పరీక్ష పద్ధతి, ఆప్షన్ సి పరిశీలన పద్ధతి, ఆప్షన్ డి ప్రయోగ పద్ధతి. So the right answer is option B అంతః పరీక్ష పద్ధతి. ఆప్షన్ బి is the అంతః పరీక్ష పద్ధతి. తర్వాత 11వది, చిన్నపిల్లలను, అసాధారణ వ్యక్తులను, జంతువులను అధ్యయనం చేయడానికి అనుకూలంగా ఉండే పద్ధతి. చిన్నపిల్లలను, అసాధారణ వ్యక్తులను, జంతువులను అధ్యయనం చేయడానికి అనుకూలంగా ఉండే పద్ధతి. ఆప్షన్ ఏ వ్యక్తి చరిత్ర పద్ధతి, ఆప్షన్ బి అంతః పరీక్ష పద్ధతి, ఆప్షన్ సి పరిశీలన పద్ధతి, ఆప్షన్ డి ప్రయోగ పద్ధతి. సో ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి, అది పరిశీలన పద్ధతి. తర్వాత 12వ ప్రశ్న, పిల్లలు డాక్టర్ వద్ద ఉన్న ఇంజెక్షన్ చూడగానే ఏడుస్తారు, ఇందులో ఉద్దీపన ఏంటి? సో పిల్లలు డాక్టర్ వద్ద ఉన్న ఇంజెక్షన్ చూడగానే ఏడుస్తారు, ఇందులో ఉద్దీపన. Option A doctor, option B ఏడవడం, option C injection, option D hospital. So the right answer is option C, that is injection. Option C is injection. So 13వ ప్రశ్న, ఫ్రోబెల్ విద్యలో ప్రాధాన్యత ఇచ్చిన అంశం. ఫ్రోబెల్ విద్యలో ప్రాధాన్యత ఇచ్చిన అంశం. ఆప్షన్ ఏ బోధనా సోపానాలు, ఆప్షన్ బి క్రీడల ద్వారా విద్య, ఆప్షన్ సి శిశు అధ్యయన పద్ధతులు, ఆప్షన్ డి బోధనా సోపానాలు. So the right answer is option B క్రీడల ద్వారా విద్య. సో ఇది ఫ్రోబెల్ విద్యలో ప్రాధాన్యత ఇచ్చినటువంటి అంశము క్రీడల ద్వారా విద్య.
తర్వాత 14వది, పరిశీలన ద్వారా అభ్యసించవచ్చని ప్రతిపాదించిన మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞుడు ఎవరు? పరిశీలన ద్వారా అభ్యసించవచ్చని ప్రతిపాదించిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎవరు? A Skinner, B Thorndike, C Bandura, D Bruner. So the right answer is option C Bandura. Option C Bandura. Next, democracy and education గ్రంథకర్త ఎవరు? డెమోక్రసీ అండ్ ఎడ్యుకేషన్ గ్రంథకర్త ఎవరు? Option A Herbart, option B John Dewey, option C Stanley Hall, option D Rousseau. So ఈ నాలుగు అంశాల్లో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి option B, that is John Dewey. John Dewey. Next 16వది, play వే అను పదాన్ని రూపొందించిన వ్యక్తి ఎవరు? ప్లే వే అనే పదాన్ని రూపొందించినటువంటి వ్యక్తి ఎవరు? A Rousseau, B Froebel, C Socrates, D Herbart. So నాలుగు దాంట్లో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి Froebel. So Froebel is the person who invented, who created the word play way అనే పదాన్ని రూపొందించినటువంటి వ్యక్తి ఫ్రోబెల్. తర్వాత 17వది, ప్రయోగాత్మక పద్ధతిలో చివరి సోపానం. ఫలితాలను గణన చేయడం, సేకరించిన దత్తాంశాల గణన, సామాన్యీకరణ చేయడం, ప్రాక్కల్పనలను పరీక్షించడం. సో ఇందులో రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి సామాన్యీకరణ చేయడం. ఆప్షన్ సి సామాన్యీకరణ చేయడం. 18వ ప్రశ్న, వుడ్వర్త్ ప్రకారము మనోవిజ్ఞానం మొదట కోల్పోయింది. ఆప్షన్ ఏ చేతనత్వం, ఆప్షన్ బి ఆత్మ, ఆప్షన్ సి మనస్సు, డి ప్రవర్ధన. సో కరెక్ట్ ఆన్సర్ ఇందులో సి మనస్సు. సో the Woodwork ప్రకారం మనోవిజ్ఞానం మొదట కోల్పోయింది ఏందయ్యా అంటే మనస్సు. తర్వాత 19, టాబ్యులా రస అంటే ఏంటి? టాబ్యులా రస అంటే ఏంటి? ఆప్షన్ ఏ చిన్నపిల్లలు, ఆప్షన్ బి నల్లబల్ల, ఆప్షన్ సి మనసు, ఆప్షన్ డి ఏమీ రాయని నల్లబల్ల. ఏమి రాయని నల్లబల్ల. సో ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి ఏమీ రాయని నల్లబల్ల. తర్వాత 20వది, ఇది ఏమీ రాయని నల్లబల్ల డి. 20వ ప్రశ్న, ఎవరి సిద్ధాంతాలు విద్యా మనోవిజ్ఞాన శాస్త్రంలో వైయక్తిక భేదాలు సహజ సామర్థ్యాలు పైన ప్రయోగాలకు దారితీశాయి? ఎవరి సిద్ధాంతాలు విద్యా మనోవిజ్ఞాన శాస్త్రంలో వైయక్తిక భేదాలు సహజ సామర్థ్యాలపైన ప్రయోగాలకు దారితీశాయి? A Froebel, B Pestalozzi, C Thorndike, D Aristotle. So ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పెస్టాలజీ, ఆప్షన్ బి.
తర్వాత 21వది, విద్యార్థులను ఏ విధంగా ప్రేరేపించాలి, కాంక్ష స్థాయి మొదలైన వాటి గురించి సైకాలజీ పరిధిలోని ఏ అంశం పరిశీలిస్తుంది? విద్యార్థులను ఏ విధంగా ప్రేరేపించాలి, కాంక్ష స్థాయి మొదలైన వాటి గురించి సైకాలజీ పరిధిలోని ఏ అంశం పరిశీలిస్తుంది? ఆప్షన్ ఏ సాంఘీకరణ, ఆప్షన్ జి ఉపాధ్యాయుని పాల్రు, ఆప్షన్ సి విద్యా సాధన, ఆప్షన్ డి అభ్యసన ప్రక్రియ. So the right answer is ఉపాధ్యాయుని పాల్రు. నెక్స్ట్ 22వ ప్రశ్న, పాఠశాలకు హాజరు కాకపోవడం, పాఠ్యాంశ అధ్యయనంలో వెనుకబడడం, అమితంగా సిగ్గుపడటం, వ్యాకులత కలిగి ఉండడం మొదలగు ప్రవర్తనా సమస్యలున్న విద్యార్థులను ఏ పద్ధతి ద్వారా అధ్యయనం చేయాలి? ఆప్షన్ ఏ సర్వే పద్ధతి, ఆప్షన్ బి ప్రయోగ పద్ధతి, ఆప్షన్ సి కేస్ స్టడీ పద్ధతి, ఆప్షన్ డి పరిశీలన పద్ధతి. సో రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి కేస్ స్టడీ పద్ధతి. సో తర్వాత 23వది, చరమనగా ఏంటి? చరమనగా ఏంటి? ఆప్షన్ ఏ మార్పు చెందనివి, ఆప్షన్ బి మార్పు చెందేది, ఆప్షన్ సి స్థిరంగా ఉండేది, ఆప్షన్ డి జడత్వం కలది. సో రైట్ ఆన్సర్ is మార్పు చెందేది. Option B is the right answer. తర్వాత 24వ క్వశ్చన్ చూస్తే, రిపబ్లిక్ గ్రంథ రచయిత ఎవరు? A Aristotle, B Rousseau, C Plato, C D Socrates. So the right answer is option C Plato. Plato అనే ఆయన రిపబ్లిక్ గ్రంథాన్ని రచించాడు. సో తర్వాత 25, భాగాల కన్నా మొత్తమే మిన్న అన్న మనోవైజ్ఞానికులు ఎవరు? భాగాల కన్నా మొత్తమే మిన్న అన్న మనోవైజ్ఞానికులు ఎవరు? ఆప్షన్ ఏ ప్రవర్తనవాదులు, మనోవిశ్లేషణవాదులు, ఆప్షన్ సి ఉద్దీపన ప్రతిస్పందనవాదులు, ఆప్షన్ డి గెస్టాల్డ్ వాదులు. So the right answer is option D Gestalt వాదులు. భాగాల కన్నా మొత్తమే మిన్న. సో భాగాల కన్నా మొత్తమే మిన్న అన్నటువంటి మనోవైజ్ఞానికులు గెస్బాల్డ్ వాదులు. సో 26, వస్తు నిష్ఠత పద్ధతి అంటే ఏంటి? వస్తు నిష్ఠత పద్ధతి అంటే ఏంటి? ఆప్షన్ ఏ సర్వే పద్ధతి, ఆప్షన్ బి పరిశీలన పద్ధతి, ఆప్షన్ సి ప్రయోగాత్మక పద్ధతి, ఆప్షన్ డి పరిశీలన పద్ధతి. So the right answer is ప్రయోగాత్మక పద్ధతి. Option C is the right answer. So తర్వాత 27వ ప్రశ్న, మనోవిజ్ఞాన శాస్త్రంలో తొలి పద్ధతి ఏంటి? మనోవిజ్ఞాన శాస్త్రంలో తొలి పద్ధతి ఏంటి? సో ఆప్షన్ ఏ పరిశీలన, ఆప్షన్ బి ప్రయోగం, ఆప్షన్ సి పరిపృభ, ఆప్షన్ డి అంతఃపరీక్షణ. So the correct answer is option D అంతఃపరీక్షణ. Option D is the correct answer.
28, Pavlov, Skinner, Thorndike, Kohler ప్రయోగాలు ఈ పరిశీలనకు ఉదాహరణలు. పావ్లోవ్, స్కిన్నర్, థారన్డైక్, కోహెలర్ ప్రయోగాలు ఈ పరిశీలనకు ఉదాహరణలు. ఏ అసంచరులు, సంచరిత, బి, సి నియంత్రిత, డి సహజ. సో ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సి నియంత్రిత. Option C is the right answer. తర్వాత 29, మనోవిజ్ఞాన శాస్త్రంలో ప్రయోగశాలను ప్రవేశపెట్టింది ఎవరు? మనోవిజ్ఞాన శాస్త్రంలో ప్రయోగశాలను ప్రవేశపెట్టింది ఎవరు? Option A Wundt, option B Thorndike, option C Pestalozzi, option D Rousseau. So the right answer is Wundt. Wundt అనైనా మనోవిజ్ఞాన శాస్త్రంలో ప్రయోగశాలను ప్రవేశపెట్టాడు. 30వ ప్రశ్న, ఉపాధ్యాయుడు స్వీయ మూల్యాంకనం ద్వారా తన బోధనను అభివృద్ధి పరచుకోవడానికి తోడ్పడే పద్ధతి ఏంటి? ఉపాధ్యాయుడు స్వీయ మూల్యాంకనం ద్వారా తన బోధనను అభివృద్ధి పరచుకోవడానికి తోడ్పడే పద్ధతి. ఆప్షన్ ఏ పరిశీలన, ఆప్షన్ బి ప్రయోగ, ఆప్షన్ సి వ్యక్తి చరిత్ర, ఆప్షన్ డి అంతఃపరీక్షణ. The right answer is option D అంతఃపరీక్షణ. So 31వది, Wundt తన పరిశోధనా ఫలితాలను వేటికి అన్వయించాడు? వూంట్ అని ఆయన తన పరిశోధనా ఫలితాలను వేటికి అన్వయించాడు? ఆప్షన్ ఏ జంతువులకు, ఆప్షన్ బి మనుషులకు, ఆప్షన్ సి విద్యా విషయాలకు, ఆప్షన్ డి విద్యార్థులకు. So the correct answer is option C విద్యా విషయాలకు తన పరిశోధన ఫలితాల్ని అన్వయించాడు. వూంట్ అనే ఆయన విద్యా విషయాలకు తన పరిశోధన ఫలితాన్ని అన్వయించాడు. సో తర్వాత 32వది, మనసు చేసే పనులను అధ్యయనం చేసే వాదం. మనసు చేసే పనులను అధ్యయనం చేసే వాదం గెస్టాల్ట్ వాదం, కార్యాకరణ వాదం, సంచలనాత్మక వాదం, ప్రవర్తనావాదం. So the right answer is option B కార్యాకరణవాదం. Option B is the correct. Last 33వ bit ఏంటంటే, ఫ్రోబెల్ ఎవరి సమకాలికుడు? ఫ్రోబెల్ అనే ఆయన ఎవరి సమకాలికుడు? A Pestalozzi, B Montessori, C Pavlov, D Skinner. So the right answer is Pestalozzi. So Froebel అనే ఆయన పెస్టాలజీకి సమకాలికుడు. ఓకే, సో ఇవి చాలా అంటే మోస్ట్ ప్రాబబుల్ ఆస్కింగ్ క్వశ్చన్స్, ఎక్కువ అవకాశం అడగడానికి అవకాశం ఉన్నటువంటి క్వశ్చన్స్ మీ క్వశ్చన్ పేపర్లో. సో ఇది సైకాలజీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. ఇంకొన్ని క్వశ్చన్స్తో ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు so stay tuned for my channel. Thank you for watching.